హలో,
హలో. ప్రజలు అయ్యగారు.
చెప్పండి బ్రదర్, ప్రైజ్ లార్డ్ బ్రదర్.
మీ వీడియోలు చూస్తుంటాను అయ్యగారు, నేను ఫాలోవర్ని.
మంచిది అయ్యగారు, మంచిది, చెప్పండి.
చాలా సంతోషం అయ్యగారు. మీరు చాలా రోజుల నుంచి మాట్లాడదామని ఆలోచనతో ఉన్నాను, కానీ ఈరోజు దేవుని కృపను బట్టి చేసిన అయ్యగారు.
మంచిదండి.
అంత బాగానే అయ్యగారు, మంచిగానా
అంత బాగున్నాం, చాలా బాగుంది.
అయ్యగారు? చాలా సంతోషం అయ్యగారు. మీ పరిచర్య ఇంకా బలంగా వాడబడాలి అయ్యగారు.
ఆమేన్.
సార్ సార్ సార్, మీరు చేసే డిబేట్లు కూడా చూస్తుంటాను అయ్యగారు ఎప్పుడు నేను.
మంచిది.
చాలా చాలా బాగా చేస్తారు మీ డిబేటు. చాలా సంతోషం అయ్యగారు.
Thank you, thank you.
చాలా సంతోషం అయ్యగారు. ఇప్పుడు అయ్యగారు నేను బైబుల్ అంతా చదువుతూ ఉన్నాను అయ్యగారు, డైలీ చదువుతూ ఉంటాను నేను.
ఓకే.
అందులో అప్పుడప్పుడు మనకి చిన్న చిన్న సందేహాలు అవి వస్తూ ఉంటాయి అన్నమాట. అది అడుగుతుంటాను మన వాళ్ళని, కొంతమంది పాస్టర్లు, వాళ్ళు మనకి సరైన సమాధానం చెప్పకుండా కొంచెం సైతాన్ని బట్టి అది ఇది అంటుంటారు అయ్యగారు.
Okay.
నాకేంటంటే మీరు వాక్యం బాగా బలంగా చెప్తారు, యూట్యూబ్లో మీకు ఫాలోవర్స్ బాగా ఉంది, దానికని నేను కాల్ చేశాను అయ్యగారు.
మంచిది అయ్యగారు. మీ పేరు?
ఏశావు
ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు?
సార్, బెల్లంపల్లి అయ్యగారు.
ఓకే.
అంటే నాకు పాస్టర్ గారు అది అలా పేరు పెట్టారు, మనం ఏశావు బాగుంటుందండి. నేను అంతకుముందు ఇక విగ్రహారాధికుడిని అయ్యగారు, ఇక దేవుళ్ళు నడుస్తూ ఉన్నాను. దాన్ని బట్టి దేవుని కృపను బట్టి బలంగా వాడబడుతున్నాయి అయ్యగారు. నిన్న
ఏం చేస్తారు? వాళ్ళు చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు?
సార్ నేను ఇప్పుడు బెల్లంపల్లి మాలగిరి బొగ్గుబాయిలు అవి ఉంటాయి కదా అయ్యగారు, అట్లా పనిచేస్తూ ఉన్నాను. జీవనం సాగుతూ ఉంది అయ్యగారు. ఇక అప్పుడప్పుడు మనం పరిచర్యకి వెళ్తుంటాను, వాకింగ్ గురించి చెప్తూ ఉంటాను, పక్క వాళ్ళకి వీళ్ళకల్లా పరిచర్య చేస్తూ ఉన్నాను అయ్యగారు. అది అంటే నాకు ఒక ఇది అధికారంలో అనుకుంటా అయ్యగారు, 7వ అధ్యాయము 1-8 అనుకుంటా. అక్కడ ఈ నోవాహుకు జలప్రలయం వస్తుంది కదా అయ్యగారు. జలప్రలయం వచ్చిన తర్వాత అక్కడంతా చనిపోతారు. అప్పుడు నోవాహు కొడుకు కోడళ్ళు ఉంటారు కదా, అప్పుడు దేవుడు ఏం చెప్తారంటే మీరు ఫలించి భూమిని నింపమంటారు కదండి.
ఓకే.
అది నాకు సందేహం ఏమొచ్చిందంటే, ఇప్పుడు కొడుకు కోడలు అంటే వాళ్ళు అన్నదమ్ములు అక్క చెల్లెలు అవుతారు కదా అయ్యగారు, ఎవరు పుట్టినా కానీ. ఇప్పుడు అక్కడ అందరూ బాబాయ్ పిన్నిలు అవుతారు.
అంటే వాళ్ళు భార్య భర్తలు వాళ్ళు.
అయ్యా
కొడుకు కోడలు అంటే భార్యాభర్తలు అవుతారు.
భార్యాభర్తలు అవుతారు. ఫలించి భూమిని నింపమన్నారు. ఇప్పుడు మన ఇద్దరం అన్నదమ్ములు అయ్యగారు. నోవాహుకు జలప్రలయంలో మనం ఉన్నాం అనుకోండి. నోవాహు కొడుకు ముగ్గురు కొడుకులలో మన ఇద్దరం ఒక కొడుకు, మేమిద్దరం కొడుకులు అనుకోండి. మనకి ఎంతమంది పుట్టినా కూడా అన్నచెల్లెలు అవుతారు కానీ భావమర్దలు అవ్వరు కదా అయ్యగారు.
నోవహు కొడుకు కోడలు అంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు, భార్యాభర్తలు పుట్టిన పిల్లలు అవుతారు, పుడతారు.
పుడతారు. మరి వాళ్ళు కూడా ఫలించాలి కదా అయ్యగారు. వాళ్ళు ఫలించాలంటే
ఒక కొడుకు కాదుగా, ఒక కొడుకు కొడుకు వరుసలు ఉన్నారు కదా. ఇప్పుడు అన్న కొడుకు పిల్లలు తమ్ముడు కొడుకు పిల్లలు చేసుకుంటారు.
అయ్యగారు?
ఇప్పుడు వాళ్ళు ఒక కొడుకు కాదు కదా, ముగ్గురు కొడుకులు కదా.
అవును, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకుల పిల్లలు ఒకరికొకరు చేసుకుంటారు.
ఓకే ఓకే. అప్పుడు అన్నచెల్లెలు అవుతారు కదా, చేసుకోవచ్చా అయ్యా అలాగా?
అది హిందుత్వంలో మా బావ బావమరుదులు హిందుత్వంలో చేసుకుంటారు. ముస్లిమ్స్ అలా చేసుకోరు కదా. పిన్ని వరుస వాళ్ళని వాళ్ళకి పుట్టిన పిల్లల్ని చేసుకుంటారు కదా. ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వరుసలు ఉంటాయి. భారతదేశంలో ఉన్న వరుస ప్రకారమే చేసుకోవాలి, ప్రపంచం అంతా ఏం లేదు కదా రూలు.
అంతే అయ్యగారు.
ఏమంటారంటే వాళ్ళు నవ్వుతున్నారు, అదేంటి చెల్లి అన్న కొడుకు చెల్లి కొడుకు చెల్లి కూతుర్ని ఎలా చేసుకుంటున్నాడు, మరదలను ఎలా చేసుకుంటున్నాడు, మేనత్త పిల్లల్ని ఎలా చేసుకుంటున్నాడు. వాళ్ళు మనం వీళ్ళు హిందువులు చూసి నవ్వుతారు, వీళ్ళు వాళ్ళని చూసి నవ్వుతారు. ఒక హిందువుల ప్రకారంగా మన భారతదేశంలో హిందువులు ఏం చేస్తారంటే ఇలా చేసుకుంటారు, ముస్లిమ్స్ అలా చేసుకుంటారు. ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వరుస ఉంది. ఎక్కడైనా అన్నా చెల్లెలు చేసుకోవడం తప్పు, కానీ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి పుట్టినప్పుడు చేసుకుంటే తప్పు ఏంటి అక్కడ?
అంటే నాకు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పింది అయితే హిందుత్తులు వాళ్ళు అన్యులు వాళ్ళు బావ మర్దలు చేసుకుంటారు అయ్యగారు.
కాదు,
ఇప్పుడు
ఇక్కడ హిందువులు ఉన్న వాళ్ళకేమో ఈ వరుస పవిత్రం,
పవిత్రం, బావ మర్దలు పవిత్రం.
వేరే వేరే వాళ్ళకి ఇది అపవిత్రం.
అంటే వేరే వాళ్ళకి బావ మర్దలు అనేది అపవిత్రం.
వాళ్ళకి పవిత్రం వేరు. ఇప్పుడు ఒక తల్లికి పుట్టిన వాళ్ళు చేసుకుంటే తప్పు, కానీ వేరే తల్లులు వేరే తండ్రులకు పుట్టిన వాళ్ళకి చేసుకుంటే తప్పేంటి?
ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అయ్యగారు. నాకైతే అవునవును. ఆళ్ళ అన్నదమ్ముళ్ళు అయినా కానీ వాళ్ళు తల్లులు వేరు కదా.
అన్నదమ్ములు వరుస అని మీరు అనుకుంటున్నారు, అన్నదమ్ముల వరుస కాదు కదా. వాళ్ళ లెక్క ప్రకారం అన్నదమ్ముల వరుస కాదు అది. ఇప్పుడు ముస్లిమ్స్ ఎలా చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు చెప్పండి, మీరు చెప్పండి.
నాకు ఐడియా లేదు అయ్యగారు.
ముస్లిమ్స్ బాబాయ్ కొడుకు వాళ్ళ వరుసలు వేరే ఉంటాయి. మన దాంట్లో బావ మరదళ్ళు చేసుకుంటారు మన దగ్గర.
ఓకే.
మామ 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 అని చెప్పి మామని చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు. అక్కడ వాళ్ళు అలా చేస్తారు కదా, అక్కడ వేరే వరుసల వాళ్ళు చేసుకుంటారు. ఒక ఇంట్లో ఒక తండ్రికి ఒక అమ్మకి పుట్టిన వాళ్ళు చేసుకోవడం తప్పు ఎక్కడైనా సరే, ఏ జాతిలో అయినా సరే. అలా చేసుకుంటే తప్పు అని చెప్పండి. వేరే జాతులు అలా వాళ్ళు ముగ్గురు కొడుకులు, వాళ్ళు నోవహుకు మొత్తం ముగ్గురు కొడుకులు కోడళ్ళతో సహా వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత వాళ్ళు పుట్టిన పిల్లలు ఒకరు చేసుకుంటారు.
అదేలే.
పెదనాన్న వరుస పిల్లల్ని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ వరుసలు వేరు, మన వరుసలు వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క వరుస ఉంది. అసలు హిందుత్వం ప్రకారంగా అయితే అసలు వరుసలే, వాయు వరుసలు ఈ మధ్య వచ్చినాయి, అంతకుముందు లేవు.
హ్మ్. హ్మ్.
శునశ్శేపుడు కథ ఉంది కదా, అందులో అసలు వరుసలే, అందులో ఒక వరుసలే లేకపోతే ఒక ఋషి భార్యని తీసుకుని వెళ్ళిపోతా ఉంటే కొడుకు ఆపుతాడు.
లేదండి?
ఆపి ఏంటి మన ఇట్ట చేసుకుంటున్నారంటే, లేదురా ఎవరు నచ్చిన వాళ్ళని ఎత్తుకుని వెళ్ళిపోతాం వేరా అంటాడు. ఆ కాదని చెప్పి అప్పటి నుండి వరుసలు పెడతాడు హిందుత్వంలో.
ఆహా! ఇప్పుడు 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 ఎక్కడి నుంచి ఇప్పుడు అంటే ఇప్పుడు బాబాయ్ కూతుర్ని చేసుకోవచ్చు. పెదనాన్న కూతుర్ని కూడా చేసుకోవచ్చు. అంటే మీరన్న బట్టి అంటే ఈ నోవాహు జలప్రలయం.
ముస్లిమ్స్ వాళ్ళ వరుసలు వేరే ఉంటాయి, భారత హిందువుల వరుసలు వేరే ఉంటాయండి.
నేను ముస్లిమ్స్ వరుసలు అడగట్లేదండి. హిందువుల వరుసలు అడగట్లేదు.
అంటే ముస్లిమ్స్ అంటే ఇప్పుడు యూదుల కాలంలో ఉన్న యూదులు, ముస్లిమ్స్ అంటే దాదాపు యూదుల కాలం, యూదుల్లో కూడా అలాగే చేసుకుంటారని చెప్తున్నాను నేను.
ఇప్పుడు
అది
హుహు. అంటే ఇప్పుడు నోవాహు జలప్రలయం అనేది ఫలించి భూమిని నింపమంటం అనేది అన్నాజల్లులు సెక్స్ చేసుకోవటం అనేది ఈ
అన్నా చెల్లెలు చేసుకోమని ఎక్కడ ఎప్పుడు చెప్పారు? ఎక్కడ చెప్పారు?
ఇప్పుడు అదే వరుస కదండీ.
మీరు అలా ఆపాదించుకుంటున్నాను చెప్తున్నా.
ఇప్పుడు కాదు సార్.
ఇప్పుడు నీకు అన్నా చెల్లెలు అంటే కాదు, ఇప్పుడు సొంత తండ్రికి సొంత యాక్టర్ రాజు నాకు తెలుసులే కానీ ఆ మాట చెప్పేది నువ్వు యాక్టర్ రాజు మాట్లాడుతున్నావులే కానీ నాకు తెలుసులే కానీ
ఇప్పుడు కాదండి. చెప్పండి.
ఇప్పుడు ఒక తండ్రికి ఒక తల్లికి ఒక తండ్రి తల్లికి పుట్టిన కడుపును పుట్టిన వాళ్ళు చేసుకోవటం తప్పు,
అసలు మీకు కుమార్ గారు మీకు అర్థమవుతుందా?
అవునా?
మీకు అర్థమవుతుందా అసలు?
యాక్టర్ రాజు నాకు తెలుసులే కానీ మీరు చెప్పి బైబిల్ ప్రశ్న ప్రతిదానికి జవాబు చెప్పే శక్తి సామర్థ్యాలు బైబిల్కి ఉన్నాయి.
కాదు. ఉన్నాయి. ఇప్పుడు మీరేమన్నారు?
బైబిల్లో
అన్నా చెల్లెలు సెక్స్ చేసుకోవడం తప్పు లేదు. ఇది యెహోవా కట్టడి కాబట్టి.
నేను అన్నానా మాట అన్నానా?
ఇప్పుడు నోవాహు జలప్రలయం ఉంది.
వరుసలు వాళ్ళ వరుసలు మన వరుస.
టిఎస్ కుమార్ గారు నోవాహు జలప్రలయం.
భావాచల ప్రళయంలో వాళ్ళు ముగ్గురు కుటుంబాలు, మూడు కుటుంబాలు, అవి మూడు కుటుంబాల వాళ్ళు చేసుకుంటే తప్పేంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కుటుంబంలో వాళ్ళు చేసుకుంటే తప్పు, కానీ మూడు కుటుంబాల వాళ్ళు మూడు కుటుంబాల వాళ్ళు ఒక కుటుంబం వాళ్ళు ఇంకో కుటుంబం వాళ్ళతో చేసుకున్నారు.
ఇప్పుడు ఇప్పుడు అట్ట కాదండి. ఇప్పుడు మీరున్నారండి. మీరున్నారు. మీకు ఇంకో దయచేసి కొంచెం వినండి.
బ్రహ్మ కూతురు సృష్టించి కూతురు సృష్టించిన వాళ్ళకి సృష్టి కాదయ్యా, సరస్వతిని సృష్టించాడు, సృష్టించిన వాళ్ళని చేసుకోవడం తప్పు కాదా?
వినండి. సృష్టి ఇప్పుడు నీకు సరస్వతి బ్రహ్మ అంటే నేను చెప్తా వింటావా? వింటావా ఒకసారి?
చెప్పు, బ్రహ్మ సరస్వతి చెప్పు.
విను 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 వినండి వినండి. బ్రహ్మ అనేవాడు ఒక్కళ్ళు కాదు. సృష్టి అనేది ఒక్కటి కాదు. అనేకమైన బ్రహ్మలు వచ్చారు, వెళ్ళారు, ఇంకా బ్రహ్మలు వస్తానే ఉంటారు. బ్రహ్మ అనేది మాకు పూజనీయం కాదు. ఇంకొకటి అక్కడ ఏం జరిగిందంటే చెప్పేది వినండి, వినండి, వినండి సార్, వినండి.
ఎంతమంది బ్రహ్మలైనా ఉండని, ఎంతమంది బ్రహ్మ నువ్వు మాయ చేయొద్దు. నువ్వు గ్రంథాలు తెలియని వాళ్ళకి,
ఇప్పుడు నేను మీరు చెప్పినప్పుడు విన్నాను, మీరు వినాలి కుమార్ గారు. తర్వాత అదేమైందంటే వినండి సార్, దయచేసి వినండి.
చెవిలో క్యాబేజీల పూలు, గ్రంథాలు తెలియని వాళ్ళు, యాక్టర్ రాజు, గ్రంథాలు తెలియని వాళ్ళకి క్యాబేజీ పూలు పెట్టు, గ్రంథాలు తెలిసిన వాళ్ళకి పెట్టబాక.
అట్లా కాదు, మీరు అడ్డంగా మాట్లాడితే అసలు సభ్యత లేకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు.
భాగవతం చదివావా?
వినాలి మీరు.
భాగవతం చదివావా?
ఇప్పుడు మీరు మీరు చెప్పింది విన్నాను, మీరు చెప్పింది వినాలి కదా, మీరు సమాధానం వింటే బెటరు.
భాగవతం కాదు, ఎంతో మంది బ్రహ్మలు ఉంటారు.
కుమార్ గారు
మొదలు బ్రహ్మ భార్య ఎవరు? బ్రహ్మ భార్య ఎవరు చెప్పు?
చెప్పేది విను.
బ్రహ్మ భార్య ఎవరు?
కూతురని నువ్వు ఎలా అంటావు? కూతురని ఎలా అంటావు?
కూతురు అని గ్రంథం చెప్తుంది, నీ గ్రంథం చెప్తుంది కూతురని, కూతురని నీ గ్రంథం చెప్తుంది.
తల్లి ఎవరు? ఓకే, బ్రహ్మకి కూతురు వినండి, తల్లి ఎవరు?
తల్లి లేకపోయినా కూతురే, ఎందుకంటే సృష్టించాడు కాబట్టి.
ఎట్లా అవుతాయా? ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు.
తల్లి లేకపోయినా కూతురు, నీ గ్రంథం చెప్తుంది.
తల్లి లేకుండా కూతురు ఎలా వస్తుంది? కూతురు వరుస ఎట్లా అవుతుంది?
నీ గ్రంథము, నీ గ్రంథము యాక్టర్ మాయతే ఇదే ఇదో ఎందుకు ఇలా మోసం చేసుకుని బతుకుతారు?
విను విను, అయితే ఏం జరిగిందో చెప్తా వినండి వినండి. తర్వాత ఏం జరిగిందంటే సార్, వారు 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 ఆ జన్మలో పెళ్లి చేసుకోలేదు.
ఎందుకు మోసం చేసుకుని బతుకుతారు? మీ హృదయాన్ని మీరు మోసం చేసుకొని ఎందుకు బతుకుతారు? కాదు,
అగ్నికి ఆహుతి అయిన తర్వాత నెక్స్ట్ జన్మలో ఇరువురు పెళ్లి చేసుకున్నారు. నెక్స్ట్ జన్మ.
తప్పు చేసే కాదు, బ్రహ్మ తప్పు చేసాడు ఒప్పుకున్నారు కదా.
ఇప్పుడు ఈ జన్మలో నీకు ఉన్నటువంటి వరుస నెక్స్ట్ జన్మలో ఆ వాసనలు ఉండవు. జన్మ మారింది. జన్మ మారిన తర్వాత ఎవరు ఎక్కడ పుడతారో, ఎవరు ఎవరు పుడతారో, వరుసలు ఏమైతే తెలియదు.
అవును, మొదటి జన్మలో కాదు, మొదటి జన్మలో యాక్టర్ ఒక మాట చెప్పేది,
ఇప్పుడు మీరేంటి అన్నా చెల్లెళ్ళు కూతుర్ని చేసుకోమని మీరు చెప్తున్నారంటే ఈ బైబిల్ జ్ఞానాన్ని ఇంత సమర్థిస్తున్నామంటే ఏం చెప్పాలి మీకు?
యాక్టర్ మొదటి జన్మలో ఆయన శరీరాన్ని కాల్చుకున్నాడు కదా యాక్టర్. మొదటి జన్మ తప్పు చేసాడు ఒప్పుకున్నావు కదా, ఫస్ట్ జన్మలో ఆయన శరీరాన్ని వదిలేశాడు కదా.
లేదు, అక్కడ ఆ జన్మలో పెళ్ళి అవ్వలేదు. ఆ జన్మలో మీ చెప్పేదేనండి, అది ఏమైందంటే తర్వాత వారు ఇరువురు
రేపు పెళ్లి చేసుకుంటే రేపు చేశాడు, పెళ్లి చేసుకుంటే రేపు చేశాడు, రేపు చేశాడు, పెళ్లి అవ్వలేదు, రేపు చేశాడు.
అగ్నికి ఆహుతైపోయి నీ కాలం చక్కగా చదువు తర్వాత జన్మ తీసుకున్నారు.
ఆహుతి ఎందుకు అయ్యాడు? అగ్ని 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 ఆహుతి ఎందుకు అయ్యాడా?
తర్వాత జన్మ తీసుకున్న తర్వాత వారు ఇరువురు పెళ్లి చేసుకుంటారు పవిత్రంగా. అలాగే కానీ అన్న చెల్లెళ్ళు తర్వాత ఇది కాదు.
కూతుర్ని బలవంతం చేసిన దేవుణ్ణి పెట్టుకొని బైబుల్లో అన్నా చెల్లెలు చేస్తున్నారు, అన్నా చెల్లెలు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు బైబుల్లో అన్నా చెల్లెళ్ళు?
ఏ కూతురుని బలవంతం చేసి కూతురు మీరు కాదు. మీరు డిబేట్కి వస్తారా? డిబేట్కి వస్తారా? ఇప్పుడు నేను వచనాలు అధ్యాయాలు చెప్తున్నా, మీరు అలా చెప్పగలరా?
భాగవతంలో ఇంకో మీ లలిత్ కుమార్ కూడా ఇలాగేదో చెప్పబోయి అడ్డంగా దొరికిపోయింది.
అవునండి అవునండి, నేను
భాగవతంలో కూతురుతోటి తప్పు చేశారని కొడుకులు తిట్టారు, నువ్వు కాదు యాక్టర్ కాదు.
అదేనండి టిఎస్ కుమార్ గారు, నేను వచనాలు అధ్యాయాలు చెప్తున్నాను, మీరు అలా చెప్పాలి నాకు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడుగుతా వినండి.
భాగవతంలో కొడుకులు తిట్టారు బ్రహ్మని, కొడుకులు తప్పు చేసావని కొడుకులు తిట్టారు బ్రహ్మని, కొడుకులు తిట్టారు బ్రహ్మను తప్పు చేసావని.
ఒక ప్రశ్న అన్ని వేయనివ్వండి. వినండి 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 వినండి, ఒక ప్రశ్న వినండి.
నీ గ్రంథాల తెలుగులో చెవులో పూలు పెట్టు యాక్టర్ రాజు.
ఇప్పుడు సార్ వినండి, సంఖ్యాకాండం 31 అధ్యాయం 7 నుంచి 20 చూడు ఒకసారి.
నువ్వు హిందూ గ్రంథం సమాధానం చెప్పమంటే మరి బైబుల్ చెప్తావు.
అక్కడ వేరే దేశం మీద పడి అక్కడ వారిని అందరిని చంపి వారి ఇల్లు కూల్చి కాల్చి ఆడపిల్లలను చిన్న పిల్లలను చంపేయమన్నాడు.
నువ్వు బ్రహ్మ గురించి సమాధానం చెప్పు ముందు, నువ్వు బ్రహ్మ గురించి సమాధానం చెప్పు, నువ్వు బ్రహ్మ గురించి సమాధానం చెప్పవయ్యా. పెట్టే కాదు, ఎందుకు అలా బతుకుతారు?
కన్నె పిల్లల్ని మీ నిమిత్తం అట్టు పెట్టుకోమన్నాడు.
మనసు చంపుకొని ఎందుకు బతుకుతున్నారు అసలు మీరు?
ఎందుకు
మనసు చంపుకొని ఎందుకు బతుకుతున్నారు ఇలాగా?
కన్నె పిల్లల్ని ఈ దేవుడు ఏం చేసుకుంటాడు?